hi అండి అందరికీ కూడా. ఈరోజు మనం ఐదవ తరగతి పాఠ్యపుస్తకంలో ధారణ చేద్దాం అనే శీర్షికన ఇవ్వబడిన పద్యాలని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. వీటి నుంచి మనకి బిట్లు ఎలా రాబోతున్నాయి అని చూసుకున్నట్లయితే మనకి ఒక బిట్ ఒక పద్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక రెండు పాదాలు కానీ లేదా నాలుగు పాదాలు కానీ మనకి బిట్గా ఇచ్చి దానిని ఇది ఏ పద్యానికి చెందినది అని ఇస్తాడు. కిందన మనకి ధారణ చేద్దామనే పద్ శీర్షిక ఏ శీర్షికన ఇవ్వబడింది అని ఇస్తారు. ధారణ చేద్దాం, చ చమత్కార పద్యము, నెక్స్ట్ నీతి పద్యము, నెక్స్ట్ మేటి పద్యము అని ఇలా నాలుగు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు దాన్ని మనం ఎలా ఎంచుకోవాలి? సుభాషితాలు లేదా ఇలా ఏవైనా కొన్ని ఆప్షన్స్ అనేవి పాఠాంత పద్యము ఇలా ఉన్నాయి. మనకి తెలుగులో ఇన్ని శీర్షికలతో ఇవ్వబడుతున్నాయి కాబట్టి మనకి అది ఏ పద్యంతో ఇవ్వబడినది అని మనకి తెలియాలంటే ఐదవ తరగతిలో అన్ని padhyaalu కూడా ధారణ చేద్దాం అనే శీర్షికన ఇవ్వబడ్డాయి. అదే ఆరవ తరగతిలో చమత్కార పద్యాలు అనే శీర్షికన ఇవ్వబడ్డాయి. ఆరవ తరగతిలో ఆరు పద్యాలు ఉన్నాయి. అవి శీ చమత్కార పద్యాలు చమత్కార పద్యాలు అనే శీర్షికతో ఇవ్వబడ్డాయి. అది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టానండి. ఏడవ తరగతిలో చమత్కార పద్యాలు, నీతి పద్యాలు అండ్ సుభాషితాలు అని మూడు రకాలుగా ఇవ్వబడ్డాయి. అవి మనం ఆల్రెడీ అది కూడా వీడియో చేసి పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఎయిత్కి వచ్చేసరికి పాఠాంత పద్యాలు, మేటి పద్యాలు అని చెప్పేసి మనకి డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. అయితే అది సింపులే. ఎలా అంటే ఒక పద్యాన్ని నేర్చుకోండి. ఆ పద్యం పద్యం ఒక్కసారి two one or two times చదవండి. దాని కిందనే ఇవ్వబడినటువంటి భావాన్ని చదవడం వలన ఆటోమేటిక్గా మనకి పద్యం ఇంకోసారి చదివేటప్పుడు ఈజీగా అర్థమైపోద్ది. దానితో వలన మనకి ఈ ఐదు ధారణ ప ఐదవ తరగతిలో ఉన్న ధారణ పద్యాలన్నీ ఒక వీడియోగా మీకు అందించడం జరిగింది. కాబట్టి ఈ పద్యాలు ఎక్కడైనా వస్తే కనుక ధారణ పద్యాలను మీరు పెట్టేయడమే. ఇంకా చమత్కార పద్యాలన్నీ ఒకసారి నేర్చుకున్నారనుకోండి, చమత్కార పద్యం అని పెట్టేయచ్చు. మీకు సెవెంత్లో చమత్కార పద్యాలు ఒక నాలుగు వచ్చాయి, నీతి పద్యాలు ఒక మూడు వచ్చాయి, సుభాషితాలు ఒక నాలుగు వచ్చాయి. ఇలా మనకి డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈజీగా నేర్చుకున్నారనుకోండి, అక్కడ కన్ఫ్యూజ్ లేకుండా పెట్టేయచ్చు బిట్టిని. నెక్స్ట్ దాని భావాన్ని కూడా ఒకేసారి మీరు పద్యాలు భావాలు ఒకేసారి నేర్చుకోవడం వలన దాన్ని మర్చిపోయామేమో, ఇంకా వదిలేసామేమో అనే ఆలోచన అనేది మీలో ఉండదు. ఓకేనండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్ర భాష యమృత మాంద్రాక్షరంబులు మరువులొలుకు గుండ్రు ముత్తియములు ఆంధ్రదేశ మాయురారోగ్య వర్ధకం బాంద్రజాతి నీతి ననుసరించు. ఇలా మనకి పద్యం అనేది ఇవ్వడం జరిగింది. దీ దీనిని రచించినది వేటూరి ప్రభాకర శాస్త్రి. ఎవరండి?
వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి. అయితే దీని యొక్క భావం చూసుకున్నట్లయితే ఆంధ్ర భాష అమృతం వంటిది, తెలుగు అక్షరాలు గుండ్రంగా ముత్యాల్లాగా ఉండి అంద అందాలులుకుతూ ఆంధ్రదేశం ఆయుస్సును ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. చూడండి, ఆంధ్ర భాషే ఆంధ్రదేశం యొక్క ఆయుష్ని ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుందంట. ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది. ఇక్కడ మనకి ఈ పద్యంలో దేని గురించి ప్రస్తావించారంటే ఆంధ్ర భాష గురించి, తెలుగు, ఆంధ్ర భాష ఏంటి తెలుగు గురించి, అలాగే ఆంధ్ర జాతి గురించి కూడా వివరించడం జరిగింది. ఓకేనండి. ఆంధ్ర భాష ఆంధ్రజాతి అనగానే మీకు ఏం గుర్తు రావాలంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. ఓకేనండి. ఇక్కడ ఆంధ్ర భాషని దేనితో పోల్చాడంటే అమృతంతో పోల్చాడు, అమృతం వంటిది అని. ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది అని దేనిని గురించి తెలియజేశాడంటే ఆంధ్ర జాతి గురించి. ఆంధ్ర జాతి గురించి. ఇదిగోండి, ఆంధ్రజాతి నీ నీటిని అనుసరించు, నీతిని అనుసరించు అంటే ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది అని తెలియజేశారు. నెక్స్ట్ పద్యం, గువ్వ కొరకు మేను కోసి యా శిబిరాజు వార్త విడువ విడువరాక కీర్తికెక్కే ఓగు నెంచబోవ రుపకారి నెంతురు విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, గువ్వ కొరకు మేను కోసి యా శిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కు ఓగు నెంచబోవ రూపకారి నింతురు విశ్వదాభిరామ వినురవేమ. ఈ వేమ అనే విను వేమ అనేటటువంటి వినురవేమ అని వచ్చింది కాబట్టి మకుటం గల ఉన్నది ఎవరిదండి? వేమన పద్యం, మనకు తెలిసిందే కదా. అయితే దీని భావం చూసుకున్నట్లయితే తన దేహమునే కోసి ఇచ్చి పావురాన్ని కాపాడిన శిబిచక్రవర్తి కీర్తి పొందాడు. చెడ్డవారిని ఎవరూ తలుచుకోరు, ఉపకారం చేసేవారిని అందరూ గుర్తుంచుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మంచి చేశాడు కాబట్టి శిబి చక్రవర్తిని గుర్తుపెట్టుకున్నారనమాట. ఇలా ఇలాంటి పద్యం రాసింది ఎవరు అంటే వేమన. చూడండి, తన దేహమునే కోసి ఇచ్చి పావురాన్ని కాపాడిన శిబి చక్రవర్తి అని ఇలా ఇస్తాడు. రెండు లైన్లు ఇచ్చినా సరే మనకి ఇక్కడ దాంట్లో మీనింగ్ ఉంది. గువ్వ కొరకు మేని కోసి యా శిబిరాజు, శిబి చక్రవర్తి అనగానే మీకు వేమన గుర్తు రావాలి. ఆంధ్ర భాష, ఆంధ్రజాతి, తెలుగు ఇలాంటిది వచ్చిందంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. ఓకేనండి. ఇక్కడ మనకి పావురం పావురాన్ని కాపాడడం కోసం తన దేహంనే కోసి ఇచ్చిన వారు ఎవరు? శిబి చక్రవర్తి. ఓకేనండి. నెక్స్ట్ వన్, జననీ జనకుల గొలుచుట తనయన తనయనకును ముఖ్యమైన ధర్మము జనని జనకుల గొల్చుట కంటెను ధనయము ధనయున కభ్యధి కభ్యధికమైన ధర్మం గలదే. చూడండి, జనని జనకుల గొలుచుట తనయు తనయునకును ముఖ్యమైన ధర్మము జనని జనకుల గొల్చుట కంటెను ధనమున కభ్యధికమైన ధర్మం కలదే అనిచ్చారు. దీని భావం చూస్తే మనకి దీనిని రచించినది శ్రీనాథుడండి. చూడండి, జననీ జనకుల అని గుర్తుపెట్టుకోండి. జననీ జనకుల తల్లిదండ్రుల గురించి చెప్పింది ఎవరంటే శ్రీనాథుడు. చూడండి, తల్లిదండ్రుల్ని సేవించడం కంటే కుమారునికి మరి ఏ ఇతర ధర్మము లేదు, ముఖ్యమైన ఇతర ముఖ్యమైన ధర్మము లేదు. పిల్లలకు తల్లిదండ్రులను సేవించుటకు మించిన ముఖ్యమైన పని మరొకటి లేదు. తల్లిదండ్రులకి సేవ చేయడమే పిల్లల యొక్క ముఖ్యమైన ధర్మం అని చెప్పినది ఎవరు? ఇలా కూడా అడుగుతారు. తల్లిదండ్రులకి సేవ చేయడము ముఖ్యమైన ధర్మం అని చెప్పింది ఎవరు? శ్రీనాథుడు. ఆంధ్ర భాష ఆంధ్రజాతి ఎవరండి? వేటూరి ప్రభాకర శాస్త్రి. నెక్స్ట్ రెండవ పద్యం మేలు, అదే శిబిచక్రవర్తి పావురం కోసం తన యొక్క దేహాన్ని కోసి ఇచ్చాడు. అంటే చెడ్డవారిని ఎవరు గుర్తుపెట్టుకోము, మంచి వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకుంటారని చెప్పిన పద్యం వేమన. నెక్స్ట్ శ్రీనాథుడు. తల్లిదండ్రులకు సేవ చేయడంలోనే పిల్లలకు మంచి అదే ముఖ్యమైన ధర్మ, సేవ చేయడం కంటే ముఖ్యమైన ధర్మం అనేది లేదు, సేవ చేయడమే మించిన మంచిది అని చెప్పేసి చెప్పింది ఎవరండి? శ్రీనాథుడు. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఎరుక గలవారి చరితలు ఎరు గరచుచు సజ్జనుల గోష్ఠి గదలక ధర్మం బెరుగుచు నెరిగిన దానిని మరువ కనుష్ఠించు కనుష్ఠించునది సమంజస బుద్ధిన్. చూడండి, ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జను సజ్జనుల గోష్ఠి గదలక ధర్మం బెరుగుచు నెరిగిన దానిని మరువ కనుదిష్టి కనుష్ఠించునది సమంజస బుద్ధిన్. చూడండి, దీనిని రచించినది ఎవరు అంటే నన్నయ్య. దీనిని రచించినది దీన్ని రచించింది ఎవరండి? నన్నయ్య. నన్నయ్య. దీనిని రచించినది నన్నయ్య. దీని యొక్క భావం ఏంటంటే జ్ఞానవంతుల చరిత్రలు తెలుసుకోవాలి, మంచివారి సాంగత్యంతో ధర్మం గ్రహించాలి, తెలుసుకున్న ధర్మాన్ని మరువకుండా మంచి బుద్ధితో ఆచరించాలి. చూడండి ఇక్కడ పద్యం, ఎరుక గలవారి చరితలు, ఎరుక గలవారి చరితలు అది ఎవరు రచించారంటే నన్నయ్య. సజ్జనుల గోష్ఠి, సజ్జనుల గోష్ఠి మంచివారితో స్నేహం, సజ్జనుల గోష్ఠి శ్రీనాథుడు. ఓకేనండి. తల్లిదండ్రులకి సేవ చేయటం ఎవరు? తల్లిదండ్రులకి సేవ చేయడం ఎవరని చెప్పుకున్నాం? శ్రీనాథుడు. ఓకేనండి. శిబి చక్రవర్తి మంచి వ్యక్తి కదండి, మంచి వ్యక్తితో మంచి వ్యక్తి అని గుర్తుపెట్టుకుంటామని చెప్పింది వేమన. ఓకేనండి. ఆంధ్ర భాష ఆంధ్రజాతి తెలుగు అనేది వేటూరి ప్రభాకర శాస్త్రి. ఇక్కడ సజ్జనుల గోష్ఠి, మంచివారితో స్నేహం చేయాలని చెప్పింది నన్నయ్య. ఇలా గుర్తుపెట్టుకోండి. జ్ఞానవంతుల చరిత్రలు తెలుసుకోవాలి, మంచివారితో సాంగత్యం, ధర్మం గ్ర గ్రహించాలి. సాంగత్యంతో తెలుసుకున్న ధర్మాన్ని మరువకుండా మంచి బుద్ధితో ఆచరించాలి. ఓకేనండి. ఇక్కడ మంచి వారితో స్నేహం చేయమని చెప్పారు. ధర్మాన్ని మరువకుండా మంచి బుద్ధితో ఆచరించాలని చెప్పింది ఎవరండి? నన్నయ్య. నెక్స్ట్, విద్య వలనను వినయంబు, వినయమునను బడయు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలనను ధర్మంబు, దాని వలన ఆయిస్క ఐహిక ముస్మిక సుఖంబు లందు నరుడు. చూడండి, విద్య వలన ఏమొస్తుంది, వినయం వలన ఏమొస్తుంది, పాత్రత వలన ఏమొస్తుంది, ధనం వలన ఏమొస్తుంది, ఇలా వలన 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 అని చెప్పేసి ఇలా దేని వలన ఏమొస్తుంది అని చెప్పేసి చెప్పింది ఎవరండి? భర్తృహరి సుభాషితం నుండి దీన్ని గ్రహించడం జరిగినది. భర్తృహరి సుభాషితం నుండి దీన్ని గ్రహించడం జరిగినది. దీని యొక్క అర్థం చూసుకున్నట్లయితే మానవుడు విద్య వలన వినయాన్ని నేర్చుకుంటాడు, పొందుతాడు. వినయం వలన అర్హత వస్తుంది, అర్హత ధనాన్ని చేకూరుస్తుంది. ఆ ధనం ఉంటే ధర్మం చేయవచ్చు. ధర్మగుణం వల్ల ఈ లోకంలోనూ తర్వాత పరలోకంలోనూ సుఖాలనేవి పొందుతాడు. ఈ పద్యము ఎలా ఉపయోగపడుతుంది అంటే, బిట్లు ఎలా వస్తాయంటే, మానవుడికి విద్య వలన ఏమొస్తుంది అని తెలియజేశారు కవి తెలియజేశారంటే వినయం. ఈ చూడండి, ఏవైనా రెండు పాదములు ఇచ్చి ఈ చూడండి ఏవైనా రెండు పాదాలు ఇచ్చి వినయం వలన ఏమి వస్తుందని కవి తెలియజేశాడు. పాత్రత అంటే అర్హత అంట. చూడండి, పాత్రత అంటే అర్హత వస్తుందని అది తెలియాలి మీకు. పాత్రత వలన ఏమొస్తుంది? అర్హత వలన ధర్మం చేకూరుతుంది. చూడండి, వినయం వలన అర్హత వస్తుంది, అర్హత ధనాన్ని చేకూరుస్తుంది. పాత్రత వలన ఏమొస్తుంది? ధనం వస్తుంది. ధనం ఉంటే ఏమి చేయొచ్చు? ధనం వలన ధర్మంబు. ఇది పేరుల్లో ఉంది కాబట్టి పర్లేదు. పాత్రత దాని మీనింగ్ అర్హత అంట. దీని వలన ఆయుస్మ చూడండి, ఆహిక ముస్మిక సుఖంబు. ఆహిక ముస్మిక సుఖంబు అంటే ధర్మం వలన ఈ లోకంలోనూ తర్వాత పరలోకంలో కూడా, అంటే ఇహపర వాక్ ఇహపర లోకాలను ఏమంటారంటే ఈ లోకము పరలోకాన్ని కలిపి ఐహిక ముస్మిక అంటారంట. ఓకేనండి. లోను సుఖాలనేవి పొందుతాడు.
ఓకేనండి, అర్థమైంది కదా మీకు ఇక్కడ భర్తృహరి సుభాషితం నుంచి. నెక్స్ట్, సాధువులకు జంతువులకు బాధలు గావించుచు గావించు కలుల భంజింపని రాజాదము నాయిస్వర్గ శ్రీ నాయిస్వర్గ శ్రీ శ్రీధనములో వీగిబోవు సిద్ధము తల్లి. సాధువులకు జంతువులకు బాధలు గావించు కలుల భంజింప భంజింపని రాజాదము నాయు నాయిస్వర్గ శ్రీధనములు వీగిపోవు సిద్ధము తల్లి. చూడండి, దీన్ని సాధుధనములను బాధిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఎలా ఇచ్చారన్నది ఇక్కడ. సాధు సాధువులకు జంతువులకు అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి పోతన. సాధువులకు జంతువులకు అనే పద్యాన్ని రచించినది ఎవరు? పోతన, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భావాన్ని చూసుకున్నట్లయితే పోతన తల్లి సాధు జంతువులను బంధించి వేధించే దుర్మార్గులను రాజైన వాడు తప్పక శిక్షించాలి. చూడండి, రాజు ఎలా ఉండాలంటే సాధు జంతువులను బం బాధించి వేధించే దుర్మార్గుల్ని శిక్షించేలాగా ఉండాలి. ఆ విధంగా శిక్షించకుండా ఉపేక్షించిన అధముడైనటువంటి రాజు జీవితం, ఆయుష్, ఐశ్వర్యం అన్నీ వ్యర్థం అనే మాట నిజమంట. చూడండి, రాజు ఎలా ఉండాలి, అలాంటి రాజు అలా ఉండకపోయినట్లయితే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ మనకి ఇచ్చారు. తల్లి సాధు జంతువులను బం బాధించి వేధించే దుర్మార్గులను రాజైన వాడు తప్పక శిక్షించాలి. చూడండి, అలాంటి దుర్మార్గుల్ని రాజు అనమాట శిక్షించాలి. ఆ విధంగా శిక్షించకుండా ఉపేక్షించిన అధముడైన రాజు జీవితం ఆయుష్ జీవితం ఆయుష్ ఐశ్వర్యం అన్నీ వ్యర్థం అని చెప్పారనమాట. ఓకేనండి, పోతన తెలియజేశారు. సాధువులకు జంతువులకు బాధలు గావించు కలుల భంజింపని రాజాదము రాజాదమును నాయిస్వర్గ శ్రీధనములు వీగిపోవు సిద్ధము తల్లి అని చెప్పారు. చూడండి ఇక్కడ కలులు అంటే జంతువుల బాధలు గావించి కలుల భంజింపని, కలుల అంటే దుర్మార్గులు అని మీనింగ్ ఇక్కడ వచ్చింది మనకి. ఓకేనండి. నెక్స్ట్, మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తు రా మాటల చేత భూత భూపతులు మన్నన చేసి ధనంబునిత్తు. చూడండి ఎంత బాగుందో అక్కడ మనకి వలన వలన అని చెప్పేసి భర్తృహరి సుభాషితం నుంచి మనకి ఇవ్వబడినటువంటి పద్యం మాదిరి ఇక్కడ ఇలా ఉంది. రా మాటల చేత భూత భూపతులు మన్నన చేసి ధనంబునిత్తు రా మాటల చేత మణినులు మన్నన మన్నన చేసి మనంబులిత్తు రా మాటల నేర్వకున్న మరి మౌనము హూనము కాదే ఏరియన్ అని చెప్పేసి ఏరి ఏరికిన్ అని చెప్పేసి ఇచ్చారు. చూడండి, మాటల చేత దేవతల మన్నన చేసి వరంబులిత్తు. ఇలా చూడండి, మాట మంచిదైతే దేవతలు కూడా వరవలిస్తారు. అందులోనే ఉంది, మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తు అని, వాళ్ళు మన్నించి వరాలు ఇస్తారని. ఈ మాటలు రాజులకు నచ్చితే బహుమతులు ఇస్తారంట. రా మాటలు భూపతులంటే రాజులు కదండి, మన్నన చేసి ధనంబులిత్తు, ధనంబులైన ఇస్తారు లేదా బహుమతులు ఇస్తారని. రా మాటల చేత మనినలు మనినులు మన్నన చేసి మనంబులిత్తు. చూడండి, ఆ మాటలోని మాధుర్యాన్ని స్త్రీలు ఆ మాటలోని మాధుర్యాన్ని స్త్రీలు ఇష్టపడతారంట. ఇక్కడ మన్నన చేసి చూడండి, ఇక్కడ ఆ మాటల చేత మన్ననలు మనినులు, మనినులు అంటే స్త్రీలు. చూడండి, మన్ మానినులు అంటే స్త్రీలు అని. మన్నన చేసి మనంబులిత్తురు. మనంబులు అంటే మాధుర్యాన్ని, మాటలలోని మాధుర్యాన్ని స్త్రీలు కూడా ఇష్టపడతారంట. మనంబులిత్తు అంటే ఇష్టపడ్డం అన్నమాట. మానినులు మనం మన్నన చేసి మనంబులిత్తు. నెక్స్ట్, రా మాటలు నేర్వకున్న మరి మానము హూనము కాదే ఏరికిన్. ఆ మాటలు సరిలేనప్పుడు ఎవరికైనా గౌరవం పోతుంది. చూడండి, మాట మంచిదైతే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని అంటాం కదండి. ఇది కూడా భర్తృహరి సుభాషితం నుంచే. అక్కడ కూడా వలన వలన అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ కూడా మన్నన చేసి మన్నన చూడు వరంబులిత్తు రా మాటల చేత అంటే ఇలా రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ వచ్చింది. ఇక్కడ కూడా రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ వచ్చింది పద్యము. చూడండి, మాట మంచిదైతే దేవతలు వరాలు ఇస్తారు, ఆ మాటలు రాజులకు నచ్చితే బహుమతులు ఇస్తారు, ఆ మాటలోని మాధుర్యాన్ని స్త్రీలు కూడా ఇష్టపడతారు, ఆ మాటలు సరిలేనప్పుడు ఎవరికైనా గౌరవం పోతుంది. ఓకేనండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి సవర భాషలో కొన్ని మనకి పదాలు ఇచ్చారు. అవి తెలుగు భాషలో ఎలా ఉంటాయని చెప్పేసి మనకి ఇచ్చారు. ఇది మనకి నేర్చుకోవడం వల్ల ఏమీ తప్పు లేదండి. బిట్టు వచ్చిన తర్వాత మనం బాధపడితే సుఖం ఉండదు. ఎందుకంటే డిఎస్సిలో మిస్ అయితే దాని బాధ ఎలా ఉంటుంది అనేది అది ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. నేర్చుకొని వెళ్ళండి, దేన్ని అశ్రద్ధ చేయొద్దు. పాఠ్యపుస్తకంలో ఇచ్చిన ప్రతిదీ మనం నేర్చుకోవడం కోసమే. నెక్స్ట్, డై డై మామలే ఆడా టోరన్ పై తీయై పై తీయై. చూడండి, ఆడా తోరన్ ఆడా తోరన్ అనేసి ఒక కీవర్డ్ గుర్తుపెట్టుకోండి. అన్నింటికి పాయ్ తీఐ అని చెప్పేసి చివరి వచ్చాయి. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే పాయ్ తీఐ పాయ్ తీఐ అని వచ్చింది, కానీ లాస్ట్కి అలా రాలేదు. ఇక్కడ డై డై మామలే డై డై మామలే అని చెప్పేసి సవర భాషలే వచ్చింది. ఇక్కడ కీవర్డ్స్ అనేవి మనం చూసుకుంటే ఆడా టోరన్ చూడండి, ఆడాటోరన్, తార్దాజావు, కింతే గురన్. నెక్స్ట్ ఇది మొత్తం గుర్తుపెట్టుకోవాలి, గోతర్ గోతర్ డక్కువా అని. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ చూద్దాం, డైడై మామలే కదా. ఇక్కడ మనకి ఫస్ట్ తెలుగులో ఏమిచ్చారు చదివేశాక మనం దానికి దీనికి లింకప్ చేద్దాం. చందమామ చక్కని తేనె తేవే అని ఫస్ట్ దాని అర్థం అంట. చూడండి, ఆడాతోరన్, ఆడాతోరన్ అంటే తేనె అని గుర్తుపెట్టుకోండి. తేనె, ఆడాతోరన్ అంటే తేనె, ఆడాతోరన్ అంటే తేనె అని గుర్తుపెట్టుకోండి. తేనె తేవే అని. నెక్స్ట్ ఇక్కడ తర్దాజావు, తర్దాజావు పాయి తీఐ. తర్దాజావు అంటే అన్నం ముద్ద. తర్దాజావు పాయి తీఐ అంటే అక్కడ మీనింగ్ ఏంటంటే పాయి తీఐ అంటే మీనింగ్ ఏంటంటే తేవే అని అర్థం అంట. ఇక్కడ మనకి అన్నం ముద్ద. దేనికి అన్నం ముద్ద? తర్దాజావు, తర్దాజావు అంటే అన్నం ముద్ద. అవి మీరు ఒక బుక్లో రాసుకోండి. ఒక నాలుగు రోజులు చదివారనుకోండి, అర్ధతోవన్ అని సినిపి మీరు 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 అలా అనుకున్నారనుకోండి, అర్ధతోరన్ తేనె, తర్దాజావు అన్నం ముద్ద, తర్దాజావు అన్నం ముద్ద అలా అనుకోండి. ఒక నాలుగు రోజులు అనుకున్నది మాత్రం ఏం నష్టం లేదు. కింతే కింతే గురన్, కింతే గురన్ అని చెప్పేసి మనకి దేనికి అరటి పళ్ళు, తింతే గురన్ అంటే అరటి అరటి పళ్ళు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గోతర్ గోతర్ డక్కువా, డక్కువా అంటే పెట్టవే అని మీనింగ్ అనుకుంటా. గోతర్ గోతర్ డక్కువా, గోతర్ గోతర్ డక్కువా. చూడండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎందుకలా ఎందుకలా మనం గుర్తుపెట్టుకోవాలంటే పాయి తీఐ, పాయి తీఐ అని అంటే ఇక్కడ తేవే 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 మూడింటికి తేవే అని వచ్చింది. ఇక్కడ కూడా మూడింటికి పాయి తీఐ అని వచ్చింది. అందువలన దాని మీనింగ్ తేవే అని వస్తుంది అని మనం డిసైడ్ అయిపోవాలి. ఇక్కడ ఆడాతోరన్ అంటే ఆడాతోరన్ అంటే చక్కని, ఆడాతో సారీ ఆ చక్కని తేనె, ఆడాతోరన్ అంటే చక్కని తేనె అని, ఆడాతోరన్ అంటే చక్కని తేనె అని. నెక్స్ట్ తర్దాజావు అంటే అన్నం ముద్ద అని, కింతే గురన్ అంటే అరటిపళ్ళని. నెక్స్ట్ గోతర్ గోతర్ డక్కువా, డక్కువా అంటే పెట్టవే అని మీనింగ్ వచ్చింది అక్కడ. గోతర్ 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 అంటే పాపకి కితకితలు పెట్టవే అంట. చూడండి, గోతర్ గోతర్ అంటే పాపకి కితకితలు పెట్టవే అని వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చందమామకి మనకు అక్కడ ఏమని పిలుచుకుంటున్నారంటే డైడై మామలే, డైడై మామ చందమామ, డైడై మామలే అంటే చందమామ అని. ఓకేనండి, మీరు అలా గుర్తుపెట్టుకోవాల్సిందే. మీరు ఈ వీడియోని ఇంకోసారి చూడండి, మీకు ఈసారి ఈజీ అయిపోతుంది. ఓకేనండి, నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మీకు అవి ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఇక్కడ పద్యాల మధ్యలో చేర్చానండి. మీకు డిస్టర్బ్ అనిపిస్తే అక్కడ స్కిప్ చేసుకోండి. తనువు రక్తంబు జీవంబు దారవోసి ఋషి వతంసులు పెక్కు వేలేండ్లు తపము సలిపి అర్జించినట్టి విజ్ఞాన ధనము దాచియుంచిన పేటి గ్రంథాలయము. చూడండి, తనువు రక్తము జీవము దారవోసి ఋషి వతంసులు పెక్కు వేలేండ్ల తపము సలిపి అర్జించినట్టు విజ్ఞాన జ్ఞాన విజ్ఞాన ధనము దాచి ఉంచిన పేటి గ్రంథాలయము. చూడండి, ఆయన్ని దారపోసేసి ఋషి తన తపస్సునిచ్చేసి విజ్ఞానం సంపాదించినది ప్రే పేటి గ్రంథాలయం అని చెప్పి చూడండి, ఇక్కడ మీనింగ్ ఎలా వచ్చిందంటే, మీనింగ్ ఋషి శ్రేష్ఠులు వేల సంవత్సరాలు తపస్సు చేసి శరీరము రక్తము దారపోసి జ్ఞానాన్ని సంపాదించారు. ఇలాంటి జ్ఞాన ధనాన్ని దాచిపెట్టిన పెట్టెలాంటి పెట్టెలాంటిది గ్రంథాలయము. చూడండి, ఈ గ్రంథాలయాన్ని దేనితో పోల్చాడంటే, గ్రంథాలయాన్ని దేనితో పోల్చాడు? నాలం కృష్ణారావు గారు రచించారు ఆ పద్యాన్ని. ఋషిశ్రేష్ఠులు వేల సంవత్సరాలు తపస్సు చేసి శరీరము రక్తము దారపోసి జ్ఞానాన్ని సంపాదించారు. ఇలాంటి జ్ఞానము జ్ఞాన ధనాన్ని దాచిపెట్టిన పెట్టె లాంటిది ఏంటి అంటే గ్రంథాలయం. ఓకేనండి. రుచు ఋషులు తన యొక్క జ్ఞానాన్ని దాచిపెట్టిన గ్రంథాలయం పెట్టెలాంటిది ఏది అని బిట్టు మనకి అడగొచ్చు. గ్రంథాలయము పెట్టెలాంటిది గ్రంథాలయము అని చెప్పినది ఎవరు? నాలం కృష్ణారావు. ఓకేనండి. ఇప్పుడు పద్యం చూద్దాం. తనువు రక్తంబు జీవంబు ధరవోసి ఋషి వతంసులు పెక్కు ఓలేంద్ర తపము సలిపి అర్జించినట్టి విజ్ఞాన ధనము దాచి ఉంచిన పేటి గ్రంథాలయము. ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదండి. ఇలా నేర్చుకోవాలి. ఓకేనా? అది ఎవరు గ్రంథాలయం అనగానే పెట్టెలాంటిది, ఋషుల యొక్క జ్ఞానం పెట్టెలాంటిది గ్రంథాలయం అని చెప్పింది ఎవరు? నాలం కృష్ణారావు. ఇందులో ఎంతమంది రచయితలు వచ్చారని చెప్పేసి మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్ అండి, ఏముండదు. నెక్స్ట్ వన్ మనకి ఇందులో ఈ పా ఈ పాఠ్యపుస్తకంలో ఒక రెండు సూక్తులు వచ్చాయి. పుస్తకం నోరు విప్పని మహావాక్త మహావక్త అనేది ఒక సూక్తి వచ్చింది. మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయము అని చెప్పేసి మనకు ఒక సూక్తి వచ్చింది. పుస్తకం నోరు విప్పని మహావక్త, నోరు విప్పని మహావక్త ఎవరు? అది బిట్టండి. నోరు విప్పని మహావక్త ఎవరు? పుస్తకము. మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేనితో సమానము? మంచి పుస్తకం తెరిచి ఉంచిన దేవాలయం ఏది? లేదా తెరిచి ఉంచిన దేవాలయము ఏది? తెరిచి ఉంచిన దేవాలయం అని దేనిని అంటారు? మంచి పుస్తకాన్ని. ఓకేనండి. పుస్తకం గురించిన రెండు సూక్తులు వినండి. నోరు విప్పని మహావక్త, అది నోరు విప్పదు మూసి ఉన్నప్పుడు. అదే తెరిచి ఉన్నప్పుడైతే అది దేవాలయంతో సమానము.
నెక్స్ట్ ఇంకొకటి, పిల్లలు పనిలో కాదు బడిలో ఉండాలి అని చెప్పేసి ఒక నినాదం ఇవ్వబడింది. పిల్లలు పనిలో కాదు బడిలో ఉండాలని ఒక నినాదం ఇవ్వబడింది. ఓకేనండి. ఇక్కడ పుస్తకం గురించి మనకి ఏమి ఇచ్చారు సూక్తులు గుర్తుపెట్టుకోండి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి. ఓకేనండి. దేవాలయం అని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మహావక్త, మహావక్త చూడండి, నోరు విప్పకపో విప్పని మహావక్త ఏది? మనకి బిట్టు ఎలా ఇస్తారంటే నోరు విప్పని, చూడండి నోరు విప్పని నోరు విప్పని మహావక్త ఏది అంటే పుస్తకము. నోరు విప్పని మహావక్త ఏదంటే పుస్తకము. ఇక్కడ నోరు తెరిచిన తెరిచి ఉంచినటువంటి తెరిచి ఉంచి పుస్తకం తెరిచి ఉంటే అది దే అది తెరిచి ఉంచినటువంటి దేవాలయము ఏది? మా మంచి పుస్తకం చూడండి. మరి తెరిచి ఉంచిన దేవాలయం అనేసరికి మనం ఏదో ఆలోచిస్తాం, కానీ అది మంచి పుస్తకం. ఓకేనండి. బిట్లు అనేవి ఇలా వస్తాయి, మీరు గ్రహిస్తూ నేర్చుకోవాలి. Thank you everyone. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు రావాలంటే, నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే గంట సింబల్ ఉంటుందండి సబ్స్క్రైబ్ బటన్ పక్కన, దాన్ని కనుక క్లిక్ చేసి ఆల్ అనే దానిపైన క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వస్తుంది. Thank you everyone.